హీరో నార్ నేను మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ మాకు ఒక క్వశ్చన్ ఉంది మీ బ్యాక్ ఎండ్ నుంచి తెలిసింది ఈ పాట ఇంతకు ముందు సూఫియా నా సాంగ్ లో చాలా ఈజీగా చెట్లు ఎక్కేశారంట ఏంటి ఎక్స్పీరియన్స్ ఉందా ఎక్స్పీరియన్స్ ఏం లేదండి చాలా కష్టపడి పైకి ఎక్కాను ఆ రోజు నాకు ఇంకా గుర్తు కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ దానిపైన ఉంచేశారు దెబ్బకి కొన్ని రోజులు సార్ నేను కూడా ఇలా పుష్పలాగా నడిచాను సార్ సో అది కష్టమైనదే అండి అదేమో అంత ఈజీగా ఎక్కలేదు నేను ఓకే సార్ ప్లీజ్ థ్యాంక్స్ అండి అందరూ ఇక్కడికి వచ్చినందుకు మా ఈవెంట్కి థ్యాంక్ యూ వెరీ మచ్ మేము ఒక మంచి గోదావరి సినిమా తీసామండి మంచి ఒక మంచి ఎంటర్టైనింగ్ సినిమా ఈ సినిమాలో మంచి ఫ్రెండ్షిప్ గురించి చెప్పబోతున్నాం ప్రతి ఒక్కళ్ళు పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఎంజాయ్ చేసే సినిమా అవ్వబోతుంది ఇది అందరికీ థ్యాంక్స్ చెప్పుకోవాలి అంజు గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి అరవింద్ గారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి వాసు గారి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఇలాంటి మంచి సినిమాలోకి నన్ను తీసుకున్నందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అలానే మాకు మ్యూజిక్ ఇచ్చిన అజయ్ గారు అలానే రామిర్యాల గారు ఇద్దరు చాలా బాగా ఇచ్చారండి పాటలు తప్పకుండా వినకపోయి ఉంటే తప్పకుండా వినండి చాలా బాగుంటుంది మీ అందరికీ నచ్చుతుంది అండ్ నాతో పాటు నా కో యాక్టర్స్ నా ఫ్రెండ్స్ ఇట్స్ అంకిత్ అండ్ చౌదరి గారు ఆయన ఇంకా లేరు ఇక్కడ ఆయన ఏదో షూట్ అని చెప్పి వెళ్ళారు ఆయన ఉంటే చాలా బా అదే ఆ వీడియో చూసి అరెస్ట్ అయ్యారు అనుకుంటారేమో ఆయన షూట్లో ఉన్నారండి సో వాళ్ళిద్దరు కూడా థ్యాంక్స్ చెప్పుకోవాలి ఎందుకంటే మా మా ముగ్గురు మధ్య ప్రతి సీన్ పండింది అంటే వాళ్ళిద్దరు కూడా వాళ్ళ ఎఫర్ట్స్ ఉన్నాయి కాబట్టి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ అండి అలానే మా టైటిల్ హాయ్ మేము ఫ్రెండ్స్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్